గొల్లగూడెం కిష్టాపురం గ్రామ పంచాయతీ ప్రజలకి ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. దుండేటి శాంతకుమార్ గారి కత్తెర గుర్తు, వారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా గ్రామ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి యొక్క అభివృద్ధిని అభివృద్ధికి గ్రామ ప్రజలందరూ తోడ్పడగలరని ప్రార్థిస్తున్నాను.
వీరారెడ్డి గారు ఎన్నైతే మాకు చేసిన పనులు ఉన్నాయో వాటిని అన్నింటిని గుర్తుపెట్టుకొని మేము ముందుకు ఒక అడుగేసి మంచి క్యాండిడేట్ని శాంతకుమారి గారిని ఎన్నుకొని ఆమెకు మంచి మా మా వైపు నుంచి మంచి స్పందన ఇవ్వాలని ఆలోచనతోని మేమందరం ముందుకు రావడం జరిగింది. అలాగనే ఈ గ్రామమే కాకుండా మా పంచాయతీ మొత్తం కూడా అందరూ ఏకపక్షంగా ఆమె గారికి ఓటేసి గెలిపించాలని మేము ఎంతో ఆశపడుతూ మేము మంచి క్యాంపింగ్ నా వాళ్ళని కూడా బయటికి పోనీయకుండా నా నాకొక్కడికే కాకుండా శాంతకుమారి గారికి కూడా వేసి ఆమెను గెలిపిస్తూ నా రెండో వార్డు నెంబర్గా నేను కూడా మంచి మెజార్టీ తెచ్చుకొని తోడ్పడాలని ఆశతోనే నా గుర్తు గ్యాస్ పై గుర్తు, శాంతకుమారి గారి గుర్తు, ఆ కత్తెర గుర్తు, ఈ రెండింటిని గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతోని ఆమె గారికి నాకు ఓటేసి ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన తీసుకొస్తారని ఆశపడుతూ మీకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నా.
గ్యాస్ కత్తెర అఖండ మెజార్టీ అఖండ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై హై కాంగ్రెస్.
బాగున్నది. ఆమె గారు మాట అంటే మడి తిప్పని మనిషి. మా రాగమయి గారు, దయానంద గారు అంటే మామూలు విషయం కాదు. చెప్పి మాట చెప్పడం కాదు, చెప్పి చూపిస్తారు. మాట అనేది కాదు, మాట చెప్పారంటే దాన్ని వెనక్కి తీసుకోరు. ఈ గ్రామం గొల్లగూడెం గ్రామానికి పూర్తిగా అభివృద్ధి చేస్తారనే నమ్మకము మట్టా దయానంద గారు, రాగమయి గారు అనే మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము వారిని ప్రాధేయపడి అడుగుతున్నాము. చేస్తామని కూడా మాకు హామీ ఉన్నది. మాకు ఈ ఈ రెండు లీడర్లు ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ లీడర్లు బాగా ప్రోత్సహించి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు చేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్.